విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం మళ్లీ మన రాష్ట్రానికి జగన్మోహనరెడ్డి ముఖ్యమంత్రి కావాలనే సంకల్పంతో ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు చేపట్టిన నలభై మూడు రోజుల జయహో జగనన్న తిరుపతి పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి చేసుకుని తిరిగి వస్తున్న శుభ సందర్భంగా ఎస్కోట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వేలాది బైక్స్తో భారీ ర్యాలీ నిర్వహించారు. కొత్తవలస మండలం దేశపత్రునిపాలెం వద్ద గల ప్రజా సంకల్పయాత్ర పైలాన్ వద్ద నుండి ఈ బైక్ ర్యాలీ ప్రారంభమై బొడ్డవరలో గల ఎమ్మెల్సీ రఘురాజు ఇంటి వద్దకు చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో అభిమానులు మరియు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి కావాలని ఒక దృఢమైన సంకల్పంతో ఆ కలియుగ ఆరాధ్య దైవమైన ఆ తిరుమల వెంకటేశ్వరుని మరి వారి సన్నిధికి చేరుకొని ప్రజలందరి సహకారం ఉంది, ప్రజలందరి మద్దతు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, దైవ అనుగ్రహం కూడా ఉండాలని ఒక సంకల్పంతో తిరుమల వెళ్ళాలి. మళ్ళీ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని జై హో జగన్ అనే ఒక యాత్ర ప్రారంభించుకొని ఇది సుమారు నలభై మూడు రోజుల పాటు ఈ పాదయాత్ర, అలాగే ఎనిమిది వందల ఇరవై కిలోమీటర్లు పాద పాదయాత్ర చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకొని మరి ఈరోజు మళ్ళీ తిరిగి మా స్వగ్రామం రావడం జరిగింది.
మొదలుపెట్టి ఈ యాత్ర డిసెంబర్ ఇరవయో తారీఖున తిరుమల చేరుకొని డిసెంబర్ ఇరవై ఒకటిన ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం ఉందో ఆ రోజున తిరుమల వెంకటేశ్వరుని దర్శించుకొని మరి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి లాంటి మనసున్న నాయకుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సంతోషంగా ఉంటారు. మరి వారికి మీ ఆశీస్సులు ఇవ్వాలని మరి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. మరి యాత్రలో నాతో పాటు సుమారు ఇరవై ఒక్క మంది పాదయాత్రలో పాల్గొని మరి నా కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం వాళ్ళ పనులన్నీ కూడా మానుకొని మాతో వచ్చినందుకు ముందుగా వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది చిన్న యాత్ర కాదు, ఎవరికి చెప్పినా కానీ ఆశ్చర్యంగా ఏంటి నలభై మూడు రోజుల పాటు పాదయాత్ర, ఎనిమిది వందల ఇరవై కిలోమీటర్ల ఎవరో చేయని యాత్ర, మీకు ఎందుకు యాత్ర చేస్తా ఉన్నారు, ఇంకా మీరు ఎమ్మెల్సీ కదా, ఇంకా నాలుగు సంవత్సరాలు మీకు టైం ఉంది కదా, మరి యాత్ర ఎందుకు చేస్తా ఉన్నారు అయితే నా నా మనసు కనిపించింది ఏంటంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అటు ఆడపడుచులు అయితే అవనివ్వండి, అవ్వాతాతలు అయితే అవనండి, విద్యార్థులు అయితే అవనండి, రైతన్నులు అయితే అవనండి, అందరూ కూడా మరి విద్యార్థులు మరి ఎంతోమంది ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గౌరవ ఎంపీలు అవని అయితే అవనండి, మంత్రులతో సహా అందరూ కూడా మాకు సంఘీభావం తెలియజేసి, అలాగే ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, సీనియర్ నాయకులు, మండల పార్టీ ప్రెసిడెంట్లు అయినా, జేసీఎస్ కన్వీనర్లు అయితే అవనండి, చాలామంది ప్రజలందరూ కూడా జగన్బాబు ముఖ్యమంత్రి అవుతారు, మీకేం పర్వాలేదు, మీరు ధైర్యంగా వెళ్ళండి అని చెప్పడం, అలాగే ప్రతి చోట కూడా మేము వెళ్ళేసరికి మాకు స్వాగతం పలుకుతూ మాకు ఆ రోజు ఉండడానికి వసతులు ఏర్పాటు అవుతా అవునండి. బోల్డ్ అయిన నవరత్నాల్లో చెప్పిన మాటలు ఉన్నాయో అది కాకుండా సుదీర్ఘ పాదయాత్రలో మరి సుమారు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు ఆయన పాదయాత్ర చేసి మరి అందులో వచ్చిన సమస్యలన్నీ కూడా ప్రతిదీ కూడా మరి ఆయన నోట్ చేసుకొని ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ప్రజలందరికీ కూడా తీర్చడం, మరి దాని ద్వారా ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా మళ్ళీ జగన్ బాబే ముఖ్యమంత్రి అవుతారని మా పాదయాత్రలో సుమారు ముప్పై ఆరు నియోజకవర్గాల దాకా మేము పాదయాత్రలో మేము క్రాస్ చేయడం జరిగింది. దైవానుగ్రహం కూడా ఉండాలని చెప్పి మేము చేసిన పాదయాత్ర విజయవంతంగా చేద్దాం. మరి ఈరోజు తిరిగి వస్తూ ఉంటే ఒక విజయోత్సవ ర్యాలీలాగా ఆ రోజు నాకు ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత ఆ రోజు వైజాగ్ ఎయిర్పోర్ట్ నుంచి బొడ్డవరం రావడానికి సుమారు ఎనిమిది తొమ్మిది గంటలు పట్టింది. అంత అభిమానంగా తీసుకొచ్చారు. ఈరోజు అంతకంటే అభిమానంగా ఈరోజు కొత్త పైలాన్ దగ్గర నుంచి ఇక్కడ వరకు కూడా బైక్ ర్యాలీ పెట్టి అందరూ కూడా సుమారు మూడు నాలుగు వేల మంది బైక్ ర్యాలీలో పార్టిసిపేట్ చేసి బొడ్డవరం వరకు రావడం నిజంగా వాళ్ళందరి అభిమానానికి కూడా ఎప్పుడు కూడా నేను బాధ్యత, వాళ్ళందరి అభిమానం ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటానని, వాళ్ళందరి అభిమానానికి ఎప్పుడు కూడా నేను సపోర్టివ్గా నిలబడతానని, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా నేను ఉన్నానని ఉంటానని అది తెలియజేసుకుంటాను. ఎందుకంటే సంతోషంలో అవనండి, దుఃఖంలో అవనండి, ఎప్పుడు కూడా వాళ్ళందరూ నాతో ఉన్నారు. ఎప్పుడు కూడా బలంగా నమ్ముతాను నేను, కార్యకర్త అంటేనే మనం అని. ఈరోజు అంతమంది నా నా వెంట ఉండబట్టే ఈరోజు నేను ఎమ్మెల్సీగా కూర్చున్నాను అనుకుంటాను. నా నుంచి నాకు పదవి వచ్చిందని కాదు, కానీ ఆ అందరి అభిమానం వల్లనే నాకు ఈరోజు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఎమ్మెల్సీ హోదా కల్పించారు. ఈ ఈ అధికారం ఏదైతే ఇది అందరిది కూడా, ప్రజలందరిది కూడా, ఈ నియోజకవర్గంలో ప్రజలు అవనండి, నన్ను అభిమాని ప్రతి ఒక్కరిది కూడా ఈ పదవి.